CITU రాష్ట్ర ఐదవ మహాసభలను జయప్రదం చేయాలని CITU పెద్దపల్లి జిల్లా కమిటీ ఆధ్వర్యంలో బుధవారం గోదావరిఖని పట్టణంలో టూకే రన్ నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా CITU రాష్ట్ర ఉపాధ్యక్షులు తుమ్మల రాజారెడ్డి హాజరై జెండా ఊపి టూకే రన్ను ప్రారంభించారు. ఈ సందర్భంగా CITU జిల్లా అధ్యక్షులు వెలుపుల కుమారస్వామితో కలిసి రాజిరెడ్డి మాట్లాడుతూ CITU రాష్ట్ర ఐదవ మహాసభలు ఈ నెల ఏడు నుండి తొమ్మిదవ తేదీ వరకు మెదక్ జిల్లాలో జరగనున్నాయని తెలిపారు. కేంద్రంలో మోదీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత కార్మిక వ్యతిరేక విధానాలను అవలంబిస్తూ వస్తుందని అన్నారు. నలభై నాలుగు చట్టాలను నాలుగు లేబర్ కోడ్లుగా మార్చి కార్మికులను యాజమాన్యం చేతిలో కట్టు బానిసలుగా మార్చే ప్రయత్నం చేస్తుందని అన్నారు. వీటిపై కార్మిక వర్గం పోరాటాలు చేయాల్సిన అవసరం ఉందన్నారు. మెదక్లో జరిగే మహాసభలో కేంద్ర ప్రభుత్వం అవలంబిస్తున్న కార్మిక వ్యతిరేక విధానాలపై CITU చర్చించనున్నారని వెల్లడించారు. మెదక్లో జరిగే CITU రాష్ట్ర ఐదవ మహాసభలను విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు.
నరేంద్ర మోడీ ప్రభుత్వం అధికారులకు వచ్చినప్పటి నుండి కార్మిక హక్కుల మీద దాడి, ప్రభుత్వ రంగ సంస్థల మీద దాడి, ఇవాళ ఇరవై తొమ్మిది కార్మిక చట్టాలను నాలుగు కోళ్లుగా కుదిర్చి కార్మికుల్ని, ప్రభుత్వ రంగ సంస్థల్ని అతలాకుతలం చేస్తున్న ఈ నరేంద్ర ప్రభుత్వానికి బుద్ధి చెప్పాల్సిన సమయం ఆసన్నమైంది. కార్మిక వర్గాన్ని ఏకతాటిపై తీసుకొచ్చి ప్రభుత్వానికి వ్యతిరేకంగా పోరాటం చేసే సమయం ఆసన్నమైంది. దీనికి వేదికగా మెదక్ జిల్లాలో CITU రాష్ట్ర మహాసభలు జరగబోతా ఉన్నాయి. ఏడు, ఎనిమిది, తొమ్మిది తారీఖులలో జరిగే మహాసభలో ప్రభుత్వ యాజమాన్యాలు తీసుకున్న కార్మిక వ్యతిరేక విధానం మీద పోరాట కార్యక్రమాన్ని రూపొందించుకొని రాబోయే కాలంలో ప్రభుత్వ యాజమాన్యం మీద పెద్ద మొత్తంలో పోరాటం సిద్ధం చేసి కార్మికుల హక్కులు కాపాడుకోవాలి. అదే సందర్భంలో ప్రభుత్వ రంగ సంస్థలను కూడా కాపాడుకోవడం కోసం కార్మికులను సన్నద్ధం చేస్తున్నాం. ఈ తీర్మానాలన్నింటి కూడా ఆమోదింపజేసుకున్న తర్వాత కార్మిక వర్గం, అన్ని కార్మిక సంఘాలున్న కార్మికులు, దేశంలో ఉన్న అన్ని కార్మిక సంఘాలను ఐక్యం చేసి పెద్ద మొత్తంలో కేంద్ర ప్రభుత్వం నరేంద్ర మోడీ గద్దె దిగే వరకు ఈ పోరాటం కొనసాగుతుందని, దీని స్ఫూర్తిగా మనం రైతు ఉద్యమాన్ని తీసుకోవాల్సిన అవసరం ఉంది. రైతులు పెద్ద మొత్తంలో కొన్ని నెలల పాటు రోడ్ల మీద రోడ్లను దిగ్బంధించి నరేంద్ర మోడీ ప్రభుత్వాన్ని గద్దెదించినట్టు విధంగానే కార్మిక వర్గం కూడా అదే విధంగా ఒక ఐక్యమై ఇలా ప్రభుత్వాన్ని గద్దెదించేంత వరకు మన పోరాటం కొనసాగిస్తూ మన హక్కులు నిలబెట్టుకోవాలని చెప్పి ఇలా మేము తీర్మానం చేయబోతున్నాం.
తెలంగాణ రాష్ట్ర ఐదవ మహాసభలు ఈ నెల ఏడవ తారీఖు నుంచి తొమ్మిదవ తారీఖు వరకు మెదక్ జిల్లాలోని మెదక్ పట్టణంలో నిర్వహించుకోవడం జరుగుతుంది. ఈ రాష్ట్ర మహాసభల జయప్రదానికి అన్ని జిల్లాలలో టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహించాలని చెప్పేసి CITU తెలంగాణ రాష్ట్ర కమిటీ పిలుపుకోవడం జరిగింది. అందులో భాగంగా పెద్దపల్లి జిల్లా CITU కమిటీ ఈ రోజు గోదావరిఖని పట్టణంలో టూకే రన్ కార్యక్రమాన్ని నిర్వహిస్తున్నాం. ఇందులో దీనికి సంబంధించి ఇప్పటికే కేంద్రంలో ఉన్నటువంటి నరేంద్ర మోడీ ప్రభుత్వం మూడోసారి అధికారంలోకి వచ్చిన తర్వాత మొట్టమొదటిగా కార్మికుల మీద వాళ్ళు పోరాడి సాధించుకున్నటువంటి కార్మిక చట్టాలను మొత్తం తెగనమ్మడం కోసం ఈరోజు కేంద్రంలో నరేంద్ర మోడీ ప్రభుత్వం పనిచేస్తుంది.
ఈ కార్యక్రమంలో CITU జిల్లా కార్యదర్శి ముత్యంరావు, నాయకులు మొండె శ్రీనివాస్, ఎం రామాచారి, ఆరేపల్లి రాజమౌళి అధిక సంఖ్యలో కార్యకర్తలు పాల్గొన్నారు.